Paduta teeyaga చల్లగా.
నా పేరు కేఎస్ఎస్ Sri Teja. మా అమ్మగారి పేరు కె సురేఖ. మా నాన్నగారి పేరు కేవీజిఎస్ శాస్త్రి.
Sri Teja ఎంపిక చేసుకున్న పాట kodandapani గారు స్వరపరిచి devulapalli వారు రాసి ఈ అస్మదీయుడు బాలుడు పాడిన పాట సుఖదుఖాలు సినిమా నుంచి medante meda kadu. శుభం, God bless you.
medante meda kadu, గూడంటే గూడు కాదు, పదిలంగా అల్లుకున్న పొదరిల్లు మాది, పొదరిల్లు మాది. నేనైతే ఆకు కొమ్మ, తానైతే వెన్నెల వెల్ల. నేనైతే ఆకు కొమ్మ, తానైతే వెన్నెల వెల్ల. పదిలంగానేసిన పూసిన పొదరిల్లు మాది. medante meda kadu, గూడంటే గూడు కాదు, పదిలంగా అల్లుకున్న పొదరిల్లు మాది, పొదరిల్లు మాది. కోవెల్లో వెలిగే దీపం దేవి మా తల్లి, కోవెల్లో తిరిగే పాటల గువ్వానా చెల్లి. గువ్వంటే గువ్వ కాదు, గొరవంక గాని, వంకంటే వంక కాదు, నెలవంక గాని. medante meda kadu, గూడంటే గూడు కాదు, పదిలంగా అల్లుకున్న పొదరిల్లు మాది, పొదరిల్లు మాది. పదిలంగా అల్లుకున్న పొదరిల్లు మాది, పొదరిల్లు మాది.
కొంచెం శృతి తక్కువగా ఉందా?
ఒరిజినల్లోనే పాడాను సార్.
ఒరిజినల్ పాడానా? ఓకే. అంటే ఒక్కొక్క వాయిస్కి రేంజ్ ఉంటుంది. ఒరిజినల్లో ఉందని ఆ శృతిలోనే పాడాల్సిన అవసరం లేదు, తగ్గించవచ్చు, పెంచవచ్చు. అది అంతే కమెంట్. బాగుంది, బాగా.
Thank you sir. Thank you.
నేనైతే ఆకు కొమ్మ. సంగతులు కొంచెం గులాబ్ జామున్ తినేసినప్పుడు గొంతుకు సడన్గా డీటెయిల్స్ రావు చూడండి, అలా ఉన్న దాన్ని కొంచెం గమనించుకోండి. అడపదడప ల్యాండింగ్ నోట్స్ పలకండి. పదిలంగా అల్లుకున్నా ఆ రిషభానికి రావాలి, అది అల్లు పదిలంగా అల్లుకున్న పొదరిల్లు పో ఏ నోట్లో ఉందో దానికి లింక్ అవుతుంది. అల్లుకున్న పొదరి అన్నట్టుగా ఉండకూడదు, అది రిజిస్టర్ కావాలి. చిన్న ఫర్ ఎగ్జాంపుల్ I'm telling, నేనైతే ఆకు కొమ్మ తానైతే వెన్నెల వెల్ల. ఆ సంగతులు కొంచెం డీటెయిల్డ్గా క్లీన్గా ఉండొచ్చు. Otherwise you have got a good voice. అది అది ఆ సెకండ్ నేనైతే ఆకు కొమ్మ తానైతే వెన్నెల వెల్ల, సెకండ్ టైం వెన్నెల వెల్ల కొమ్మ, అది రావాలి. కొమ్మ వెల్ల అంటున్నారు, అలా కాకుండా అలా ఉంటే బాగుంటుంది. Otherwise it was all right. Thank you.
Thank you sir.
Paduta teeyaga చల్లగా.